ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి పది మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. కన్యారాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. నూతన ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. బెంచ్లో ఉన్న వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంతంతపు మాత్రపు ఫలితాలు మాత్రమే రావచ్చు. ఆదాయం వచ్చినట్టు కాదు, పూర్తిగా నష్టం వచ్చినట్టు కాదు. కొన్ని ఫ్లాట్లు మాత్రం చక్కగా అమ్ముడుపోవడము, కొన్ని మాత్రం మిగిలిపోవడము, ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడవచ్చు. తగు జాగ్రత్తలు పాటించండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, సహోద్యోగులతో స్నేహితులతో సఖ్యతగా మెలగగలుగుతారు. విశేషమైనటువంటి శుభవార్తలను ముందుగానే వినగలుగుతారు. బయట ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి ప్రతికూలంగా ఉంది, ఈ రకమైనటువంటి అంశాల పట్ల ఖచ్చితమైనటువంటి అవగాహన కలిగి ఉంటారు. ఎప్పుడైతే పెద్దవాళ్ళు, ఉన్నతాధికారులు మిమ్మల్ని పిలిచి మీ సలహాలు సూచనలు అడుగుతారో దానికి తగినటువంటి సమాధానాన్ని మీరు సుస్పష్టంగా తెలియజేయగలుగుతారు. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. దూర ప్రాంతాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. స్పెక్యులేషన్కి, షేర్ మార్కెట్కి కొంతకాలం దూరంగా ఉండగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. అయిన వాళ్ళు పిల్లలు ఉన్నారు, పెళ్లి కావట్లేదు, పెళ్లి ప్రయత్నాలు మన వాళ్ళు చేసినప్పటికీ అవి అంతంత మాత్రంగానే ఉన్నాయి. అవి ఇవి ఏదో ఒక రకమైనటువంటి మాధ్యమం ద్వారా సంబంధాలు తీసుకొద్దాము అని మీరు ఎంత ప్రోత్సహించినప్పటికీ, ఉత్తేజపరిచినప్పటికీ అవతల మనుషుల్లో మాత్రం ఏ విధమైనటువంటి ప్రతిస్పందన ఉండదు. ఇప్పుడేదో ఏదో పనిలో బిజీగా ఉన్నాము, అక్కడ ఏవో కార్యక్రమాలు ఉన్నాయి, ఇవయ్యాక చూద్దాము, అవయ్యాక చూద్దాము, ఈ రకంగా కాలక్షేపం చేయడము, ఈ రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణి మీకు ఏమాత్రం నచ్చదు. తగిన సమయానికి సందర్భానికి మనం వెతకడం మొదలు పెడితేనే కదా మంచి సంబంధం కుదిరేది, పిల్లలు సెటిల్ అయ్యేది అన్న నేపథ్యంలో మీ వాదనలు ఉంటాయి. అవతల వాళ్ళు మాత్రం దీనికి ఏమాత్రం స్పందించరు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, నూతన వస్తువులు వస్త్రాలను కొనుగోలు చేస్తారు. స్నేహితులకి అయిన వాళ్ళకి విలువైన బహుమతులను ఇవ్వగలుగుతారు, అదే విధంగా తీసుకోగలుగుతారు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయస్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.